నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. మాజీ పార్లమెంటు సభ్యులు చేగొండి హరిరామ జోగయ్య గారు పవన్ కళ్యాణ్ గారికి లేఖ రాశారు. మన మధ్య కలిసి చర్చలు జరిపిన విషయానికి సంబంధించిన ఫోటో మీరు చూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారిని కలిసి మ్యాక్సిమం జనసేన ఎక్కడైతే బలమైనటువంటి స్థానాలు ఉన్నాయో, బలమైన నియోజకవర్గాలు ఉన్నాయో, జనసేన పోటీ చేస్తే కనుక ఖచ్చితంగా గెలిచే స్థానాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆ నియోజకవర్గాలకు సంబంధించి ఒక లేఖ రూపంలో పవన్ కళ్యాణ్ గారికి అందించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ లేఖకు సంబంధించి ఆయన చెప్పినటువంటి నియోజకవర్గాలు, ఆ నియోజకవర్గాల్లో ఏ అభ్యర్థులు నిలబెడితే ఎక్కువ అవకాశం ఉంది, గెలిచే అవకాశం ఉంది, ఆ వివరాలను కూడా పవన్ కళ్యాణ్ గారికి లేఖ రూపంలో అందించారు. ఆ లేఖ మన దగ్గర ఉంది. Chegondi Harirama Jogaiah, ex member of parliament, Narsapur, Andhra Pradesh, ex minister of home, home మినిస్టర్గా కూడా పనిచేశారు గతంలో. ఆయన ప్రెసిడెంట్, కాపు సంక్షేమ సేనకి ప్రెసిడెంట్గా ఉన్నారు హరిరామ జోగయ్య గారు. కాపులకు రాజ్యాధికారం రావాలి, పాలనలో కాపులు భాగస్వామి కావాలి, ఎందుకంటే శాసించే స్థాయిలో కాపులు ఉన్నారు కాబట్టి రాజ్యాధికారం దిశగా అడుగులు పడాలంటే వీళ్ళని ఎక్కువ స్థానాల్లో జనసేన పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉంది, గెలుస్తుంది కాబట్టి డెఫినెట్గా ఆయా స్థానాల్లో జనసేన అభ్యర్థి పోటీ చేయాలంటూ ఆయన గత కొన్ని రోజులుగా ఉదహరిస్తూ వస్తున్నారు. కొంతమందితో మాట్లాడుతూ ఉన్నారు కాపు నాయకులతో. దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారిని నేరుగా కలిసి ఆ విషయాలను కూడా ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. ఆయన గుర్తించిన స్థానాలు, జనసేన బలంగా ఉన్న స్థానాలు, కాపులు ఓటర్స్ ఎక్కువగా ఉన్నటువంటి స్థానాలు, వాటన్నింటికి సంబంధించి వివరాలు పూర్తిగా అభ్యర్థులతో సహా పవన్ కళ్యాణ్ గారికి అందించారు. ఇక్కడ ఈ నియోజకవర్గాల్లో మీరు పోటీ చేస్తే కనుక డెఫినెట్గా విజయం వరిస్తుంది, కాబట్టి కూటమిలో ఈ స్థానాలు దక్కే విధంగా కృషి చేయాలంటూ లేఖ రాశారు. ఆయన లేఖలో ప్రధానంగా ప్రస్తావించింది పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి బలమైన అభ్యర్థులు ఉండి నెగ్గగల అవకాశాలు ఉన్న నియోజకవర్గాలు అభ్యర్థులు వివరాలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పరిశీలన నిమిత్తం మీరు పరిశీలించండి. నేను చేసినటువంటి సర్వేలో, నేను చూసినటువంటి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వంతో మాట్లాడిన నేపథ్యంలో అక్కడ ప్రజల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న నిమిత్తం నాకు ఏవైతే బలంగా అనిపించిన స్థానాలు ఉన్నాయో వాటిని మీ దగ్గర పెడుతున్నాను, మీ ముందుంచుతున్నాను, ఒకసారి పరిశీలించండి అని చేగొండి హరిరామ జోగయ్య గారు పవన్ కళ్యాణ్కి లేఖ రాశారు. ఆ నియోజకవర్గాలు నేను కూడా ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. ఎచ్చెర్ల పోగిరి సురేష్ బాబు, పిసిని చంద్రమోహన్ తూర్పు కాపు. ఇక్కడ ఎచ్చెర్లలో వీళ్ళిద్దరూ చాలా బలమైనటువంటి నాయకులుగా కనిపిస్తున్నారు. జనసేన అక్కడ ఎచ్చెర్లలో బలంగా ఉంది. ఇక్కడ ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా కానీ గెలుపు సునాయాసమవుతుందని ఆయన ఉదాహరించారు. తర్వాత నెల్లిమర్ల నియోజకవర్గంలో కూడా జనసేన బలంగా ఉందని చెప్తున్నారు. శ్రీమతి లోకం మాధవి తూర్పు కాపు, ఆమెకి అవకాశం ఇస్తే, ఆమెకి అక్కడ టికెట్ ఇస్తే కనుక గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. మూడోది పెందుర్తి నియోజకవర్గం శివశంకర్ కాపు, అలాగే పంచకర్ల రమేష్ కాపు, ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా జనసేన అక్కడ గెలిచే అవకాశం ఉంది. పెందుర్తిలో కూడా జనసేన బలంగా ఉన్నట్టుగా ఆయన చెప్తూ ఉన్నారు. ఇక యలమంచిలి నియోజకవర్గం సుందరపు విజయకుమార్ కాపు, సుందరపు సతీష్ కాపు, ఇద్దరు కూడా యలమంచిలి నుంచి ఎవరు పోటీ చేసినా సరే జనసేన గెలుస్తుందని చెప్తున్నారు. ఇక చోడవరం నియోజకవర్గం శివశంకర్ కాపు, పంచకర్ల రమేష్ కాపు, గుర్రాల శ్రీనివాస్, ఈ ముగ్గురు కూడా అభ్యర్థులుగా పరిగణలోకి తీసుకుంటే కనుక ముగ్గురులో ఎవరికి అవకాశం ఇచ్చినా జనసేన గెలుస్తుంది. తర్వాత విశాఖపట్నం దక్షిణం లేదా భీమిలి, వంశీకృష్ణ యాదవ్ మొన్ననే వైసీపీ నుంచి జనసేనలో జాయిన్ అయ్యారు. ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ విశాఖ దక్షిణం లేదా భీమిలి రెండు చోట్ల ఎక్కడిచ్చినా సరే ఆయన గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. గాజువాక పవన్ కళ్యాణ్ కాపు, సుందరపు సతీష్ కాపు, శివశంకర్ కాపు, ఈ ముగ్గురులో ఇక్కడ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ వదిలించుకుంటే కూడా ఇక్కడ కూడా గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు గతంలో ఇక్కడ పోటీ చేసి ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు పోటీ చేస్తే కనుక ఇప్పుడు జనసేన మరింత బలపడిన నేపథ్యంలో ఇప్పుడు పోటీ చేస్తే గెలుపు సునాయాసం అని ఆయన తేల్చారు. సుందరపు సతీష్, శివశంకర్ కాపు వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ పోటీ చేయకపోతే వీళ్ళిద్దరు అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలి, వీళ్ళకి అవకాశం ఇచ్చినా గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక 8వ స్థానం పిఠాపురం నియోజకవర్గం ముద్రగడ గిరి కాపు, తర్వాత తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ కాపు. ముద్రగడ గిరి ముద్రగడ పద్మనాభం కుమారుడిగా తెలుస్తోంది. ముద్రగడ గిరికి అక్కడ అవకాశం ఇస్తే డెఫినెట్గా గెలుస్తారు. ముద్రగడ పద్మనాభం గారిని పవన్ కళ్యాణ్ నేరుగా ఆయన నివాసానికి వెళ్ళి కలిసే అవకాశం కనిపిస్తుంది. ముద్రగడ పద్మనాభం గారు జనసేనలో జాయిన్ అవుతున్నారని కూడా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ముద్రగడ గిరి ఆయన కుమారుడు ఎవరైతే ఉన్నారో గిరికి అవకాశం ఇస్తే డెఫినెట్గా విజయం జనసేన కలుగుతుందని చెప్తున్నారు. తంగేళ్ల ఉదయ్ శ్రీనివాసు ఈయన పేరు కూడా పరిశీలించవచ్చు, ఇతనికి ఇచ్చినా సరే గెలుపు జనసేనదని చెప్తున్నారు. ఇక కాకినాడ సిటీ విషయానికి వస్తే ప్రసంగి ఆదినారాయణ అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గం, చిక్కాల దొరబాబు కాపు, ఇద్దరులో ఇక్కడ అభ్యర్థిత్వాల్ని పరిశీలన చేయొచ్చు. కాకినాడ సిటీ స్థానం కూడా జనసేన గెలుచుకునే స్థానం ఉంది. తర్వాత కాకినాడ రూరల్ పంతం నానాజీ కాపు, చిక్కాల దొరబాబు కాపు, వాసంశెట్టి సుభాష్, ఈ ముగ్గురు కూడా రేసులో ఉన్నారు. కాకినాడ రూరల్ అక్కడ కూడా జనసేన పార్టీ బలంగా ఉంది. ఎవరికి ఇచ్చినా సరే టీడీపీ జనసేన కూటమిలో జనసేన అభ్యర్థి ముగ్గురులో కూడా ఎవరికి అవకాశం వచ్చినా గెలిచే అవకాశం ఉందని ఆయన చెప్తున్నారు. ఇక ముమ్మిడివరం పితాని బాలకృష్ణ శెట్టి బలిజ సామాజిక వర్గం, తర్వాత అమలాపురం డేమార్ శేఖర్ ఎస్సీ సామాజిక వర్గం. అమలాపురంలో శేఖర్కి అవకాశం ఇస్తే జనసేన తరఫున ఈజీగా గెలుస్తాడని హరిరామ జోగయ్య గారు చెప్తున్నారు. ఇక రాజోల్ నియోజకవర్గం చూస్తే దేవి వరప్రసాద్ ఎస్సీ సామాజిక వర్గం, డాక్టర్ రాపాక రమేష్ బాబు ఎస్సీ సామాజిక వర్గం. వీరిద్దరిలో రాజోల్లో జనసేన తరఫున ఎవరు నిలబడ్డా సరే ఈజీగా గెలుస్తారని ఆయన చెప్తున్నారు. తర్వాత రాజమండ్రి రూరల్ విషయానికి వస్తే కె దుర్గేష్, కందుల దుర్గేష్ పేరు బాగా వినిపిస్తోంది. రాజమండ్రి రూరల్ నుంచి జనసేన టికెట్ ఆయనకే వస్తుందని చెప్తున్నారు. ఇక్కడ హరిరామ జోగయ్య గారు కూడా ఆయన పేరే ప్రస్తావించారు. రాజమండ్రి రూరల్ నుంచి కందుల దుర్గేష్ నిలబడితే కనుక ఈజీగా గెలిచే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక రాజానగరం నియోజకవర్గానికి వస్తే బత్తుల బాలకృష్ణ పేరును ప్రస్తావించారు హరిరామ జోగయ్య గారు. రాజానగరం నుంచి బత్తుల బాలకృష్ణ పేరును పరిశీలించవచ్చని ఆయన చెప్తున్నారు. ఇక రామచంద్రాపురం నియోజకవర్గం విషయానికి వస్తే చిక్కాల దొరబాబు కాపు సామాజిక వర్గం, వాసంశెట్టి సుభాషు శెట్టి బలిజ సామాజిక వర్గం. ఈ ఇద్దరిలో ఎవరికి అవకాశం ఉన్నా సరే గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక కొత్తపేట నియోజకవర్గంలో బండారు శ్రీనివాసు కాపు సామాజిక వర్గం. సో కొత్తపేటలో బండారు శ్రీనివాస్కి అవకాశం కల్పిస్తే కనుక డెఫినెట్గా ఆయన గెలుస్తాడు, జనసేనకి అక్కడ మంచి పట్టు ఉందని చెప్తున్నారు. ఇక నరసాపురం నియోజకవర్గం నుంచి బొమ్మిడి నాయకర్ అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గం, బొమ్మిడి నాయకర్కి ఇస్తే ఈజీ గెలుస్తారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ పేరును కూడా పరిశీలిస్తున్నారు. నరసాపురం నియోజకవర్గంలో కూడా కాపు సామాజిక వర్గం చాలా బలమైన ఓటు బ్యాంక్ ఉంది కాబట్టి నరసాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే డెఫినెట్గా ఆయన కూడా గెలిచే అవకాశం ఉంది. మీరు పోటీ చేసే స్థానాల్ని లిస్టు పెట్టుకుంటే కనుక నరసాపురం కూడా మీరు చేర్చుకోవచ్చు. నరసాపురం నుంచి కూడా మీరు పోటీ చేస్తే డెఫినెట్గా గెలుస్తారని ఒక సూచన ఆయన చేసినట్టుగా కనిపిస్తోంది. ఇక 19వ నియోజకవర్గం చూస్తే భీమవరం పవన్ కళ్యాణ్ కాపు, మల్లినేని తిరుమలరావు బాబీ అంటారు ఆయన్ని, కాపు సామాజిక వర్గం. భీమవరంలో కూడా పవన్ కళ్యాణ్ పోటీ చేసినా గెలుస్తాడు. తర్వాత మల్లినేని తిరుమలరావుకి అక్కడ అవకాశం ఇచ్చినా జనసేన పార్టీ తరఫున గెలిచే అవకాశం ఉంది. ఇక తాడేపల్లిగూడెం చూస్తే బొలిశెట్టి శ్రీనివాస్ కాపు సామాజిక వర్గం, ఆయన కూడా ఈజీగా గెలుస్తాడు. తణుకు సామాజిక వర్గం విడివాడ రామచంద్రరావు, కమ్మ సామాజిక వర్గం భోగవల్లి ప్రసాద్ కమ్మ సామాజిక వర్గం. తణుకులో కమ్మ ఇద్దరు పేర్లు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ప్రస్తావించారు కాబట్టి ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా అక్కడ గెలుస్తారన్నట్టుగా, జనసేన తరఫున గెలుస్తారన్నట్టుగా మనకు కనిపిస్తోంది. ఇక నిడదవోలు సామాజిక వర్గం నుంచి శ్రీ చేగొండి సూర్యప్రకాష్ కాపు సామాజిక వర్గం, నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి చేగొండి సూర్యప్రకాష్కి ఇక్కడ అవకాశం కల్పిస్తే డెఫినెట్గా ఆయన గెలిచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఉంగుటూరు సామాజిక వర్గం నుంచి పత్సమట్ల ధర్మరాజు క్షత్రియ సామాజిక వర్గం, మల్లినేని తిరుమలరావు బాబీ, ఇతని పేరు ఇక్కడ కూడా ప్రస్తావించారు. ఇక్కడ మనం చూస్తున్నాం భీమవరము, అలాగే ఇక్కడ ఉంగుటూరు, ఈ రెండు చోట్ల కూడా మల్లినేని తిరుమలరావు పేరును ప్రస్తావించారు. అక్కడ ఇచ్చినా గెలుస్తాడు, ఇక్కడ ఉంగుటూరులో కూడా బాబీకి అవకాశం ఇచ్చినా గెలుస్తాడు అన్న విషయాన్ని చేగొండి గారు ప్రస్తావించారు. ఇక ఏలూరు సామాజిక వర్గం చూస్తే రెడ్డి అప్పలనాయుడు తూర్పుకాపు, ఏలూరులో జనసేన పార్టీకి సంబంధించి అభ్యర్థికి టికెట్ ఇవ్వదలుచుకుంటే అప్పలనాయుడికి ఇవ్వండి, డెఫినెట్గా గెలిచి చూపిస్తాడని హరిరామ జోగయ్య గారు సూచించినట్టుగా మనకు కనిపిస్తోంది. ఇక గోపాలపురం సువర్ణరాజు ఎస్సీ సామాజిక వర్గం. ఇక అవనిగడ్డ విషయానికి వస్తే కృష్ణా జిల్లాకు సంబంధించి బండ్రెడ్డి రామకృష్ణ కాపు, పాపారావు అగ్నికుల క్షత్రియ, అంబటి తిరుపతి రాయుడు. అంబటి తిరుపతి రాయుడు మాజీ క్రికెటర్, మనకు తెలిసిన విషయమే. వైసీపీ నుంచి 10 రోజులకే ఇటు జనసేన పార్టీలో జాయిన్ అవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారిని గెలిచారు. అక్కడ అంబటి రాయుడికి అవకాశం కల్పిస్తే గనక డెఫినెట్గా ఆయన కూడా గెలిచే అవకాశం ఉంది అవనిగడ్డలో అని తెలుస్తోంది. ఇక నూజివీడు విషయానికి వస్తే బార్మా ఫణిబాబు కాపు సామాజిక వర్గం, గుంటూరు వెస్ట్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ యాదవ్ సామాజిక వర్గం, తులసి ధర్మచరణ్ కాపు సామాజిక వర్గం. ఇక తెనాలిలో నాదెండ్ల మనోహర్ ఎలాగో ఉన్నారు కామ సామాజిక వర్గం నుంచి. నాదెండ్ల మనోహర్కి అక్కడ ఆయన నియోజకవర్గం అది, నాదెండ్ల మనోహర్ ఈసారి గెలిచే అవకాశం ఉందని హరిరామ జోగయ్య గారు చెప్తున్నారు. ఇక పెదకూరపాడులో ఏంటి పరిస్థితి అంటే బొర్రా వెంకట అప్పారావు అక్కడ బలమైన నాయకుడుగా ఉన్నాడు, ఆయనకి టికెట్ ఇస్తే గెలుస్తాడని చెప్తున్నారు. తర్వాత గిద్దలూరు ఆమంచి స్వాములు కాపు సామాజిక వర్గం, గిద్దలూరు ప్రకాశం జిల్లా గిద్దలూరులో ఆమంచి స్వాములు పేరును ప్రస్తావించారు, అక్కడ ఆయన గెలిచే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక కావలి నియోజకవర్గం నుంచి మువ్వల రవీంద్ర కాపు సామాజిక వర్గం, కావలిలో ఆయనకి టికెట్ ఇవ్వచ్చు అని చెప్తున్నారు. ఇక పొన్నూరు కాపుకు సంబంధించినటువంటి బలమైన ఓటు బ్యాంక్ ఉంది, కాపు నాయకులు కూడా ఉన్నారు. అక్కడ పేరు ప్రస్తావించలేదు కానీ క్వశ్చన్ మార్క్ పెట్టారు. పొన్నూరు జనసేనకి ఇవ్వచ్చు టికెట్, అక్కడ జనసేనకి ఇచ్చినా సరే డెఫినెట్గా గెలుపు అవకాశాలు మెండుగా ఉన్నాయని అక్కడ పొన్నూరు నియోజకవర్గ ప్రస్తావన ఇక్కడ తీసుకొచ్చారు. ఇక తిరుపతి చూస్తే డాక్టర్ హరిప్రసాద్ బలిజ సామాజిక వర్గం, కొణిదెల పవన్ కళ్యాణ్ కాపు. తిరుపతిలో కూడా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే అంశాన్ని పరిశీలించండి అని హరిరామ జోగయ్య గారు చెప్తున్నారు. ఆయన భీమవరం చెప్పారు, గాజువాక చెప్పారు. ఇక్కడ తిరుపతి, నరసాపురం కొన్ని నియోజకవర్గాలు కీలకంగా ఉన్న నియోజకవర్గాలు, కాపు ఓటు బ్యాంక్ ఎక్కువగా నియోజకవర్గాలు, జనసేన బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల పవన్ కళ్యాణ్ పేరును కూడా ప్రస్తావిస్తున్నారు. ఆయన తిరుపతిలో పోటీ చేసే అంశాన్ని కూడా పరిశీలించండి అని ఇక్కడ సూచన చేసినట్టుగా కనిపిస్తోంది. ఇక మదనపల్లిలో శ్రీరామ రామాంజనేయులు బలిజ సామాజిక వర్గం, షాజహాన్ పాషా ముస్లిం మైనార్టీకి సంబంధించిన వ్యక్తి. వీళ్ళిద్దరిలో మదనపల్లిలో ఎవరికిచ్చినా సరే జనసేన తరఫున గెలిచే పరిస్థితి ఉందని చెప్తున్నారు. ఇక చిత్తూరు విషయానికి వస్తే DK Chaitanya, grand daughter of DK Adikesava Naidu. Adikesava Naidu మనవరాలుగా తెలుస్తూ ఉంది డికే చైతన్య. సో వారికి అవకాశం ఇస్తే కనుక డెఫినెట్గా గెలిచే అవకాశం ఉందని తెలుస్తోంది. నంద్యాల నియోజకవర్గం శెట్టి విజయకుమార్ బలిజ సామాజిక వర్గం. కోవూరులో జానీ మాస్టర్ పేరు ప్రస్తావించారు. ముస్లిము జానీ మాస్టర్కి అక్కడ అవకాశం ఇస్తే కోవూరులో డెఫినెట్గా ఆయన కూడా గెలుస్తాడని చెప్తున్నారు. గుంతకల్లు మణికంఠ బలిజ సామాజిక వర్గం. ఇక పెడన బోరుగడ్డ వేదవాసు కాపు సామాజిక వర్గం, బొమ్మిడి నాయకర్ అగ్నికుల క్షత్రియ. పెడనలో వీళ్ళిద్దరిలో ఎవరికి ఇచ్చినా సరే జనసేన గెలుస్తుందని చెప్తున్నారు. ఇక పలాస నియోజకవర్గం ఎట్లా ఉందంటే డాక్టర్ మూగి శ్రీనివాస్ బీసీ, జుట్టు తాతారావు అగ్నికుల క్షత్రియ. పలాసలో వీళ్ళిద్దరిలో ఎవరికొకరికి అవకాశం ఇవ్వచ్చని చెప్తున్నారు. ఇక బద్వేల్లో డాక్టర్ రాజశేఖర్ ఎస్సీ సామాజిక వర్గం, ఆయనకు అవకాశం ఇస్తే డెఫినెట్గా అక్కడ గెలిచే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక రైల్వే కోడూరు క్వశ్చన్ మార్క్ పెట్టారు. రైల్వే కోడూరులో కూడా జనసేన బలంగా ఉంది. జనసేనకు సంబంధించినటువంటి నాయకులు కూడా అక్కడ అవకాశం ఇస్తే గెలిచే పరిస్థితి ఉందని చెప్తున్నారు. ఇక ఉండి నియోజకవర్గంలో జుత్తిగ నాగరాజు బీసీ, ఆయన బలమైన నాయకుడుగా ఆ నియోజకవర్గంలో ఉన్నాడు కాబట్టి ఆయనకి జనసేన టికెట్ ఇస్తే డెఫినెట్గా గెలుస్తాడు. తర్వాత గుంటూరు తూర్పు చూస్తే సురేష్ వైశ్య సామాజిక వర్గం, ఆయనకి అవకాశం ఇవ్వచ్చు అని చెప్తున్నారు. విశాఖ ఉత్తరం పసుపులేటి ఉషా కిరణ్ పేరును ఆయన సూచించారు. డెఫినెట్గా ఆయన ఉషా కిరణ్కి అక్కడ అవకాశం ఇస్తే గెలిచే అవకాశం ఉంది. ఇక విజయనగరం చూస్తే పాలవలస యశస్విని, గురాల అయ్యలు. సో వీళ్ళలో ఎవరికి అవకాశం ఇచ్చినా విజయనగరంలో డెఫినెట్గా గెలిచే పరిస్థితి ఉంది. భీమిలి పంచకర్ల సందీప్ పేరును ఇక్కడ ప్రస్తావించారు. భీమిలిలో పంచకర్ల సందీప్కి అవకాశం ఇస్తే కనుక జనసేన తరఫున ఈజీగా గెలిచి చూపిస్తాడని చేగొండి హరిరామ జోగయ్య గారు చెప్పినట్టుగా మనకి ఈ లేఖ ద్వారా అర్థమవుతుంది. ఇక మచిలీపట్నం చూస్తుంటే బండి రామకృష్ణ పేరు ప్రస్తావించారు. మచిలీపట్నంలో కూడా జనసేన బలంగా ఉన్న నేపథ్యంలో టీడీపీ జనసేన కూటమి తరఫున ఇక్కడ జనసేన అవకాశం కల్పిస్తే బండి రామకృష్ణకి జనసేన అభ్యర్థిగా అక్కడ ఆయన ఉంటే కనుక డెఫినెట్గా గెలిచే పరిస్థితి ఉందని అర్థమవుతుంది. ఇక అనకాపల్లిలో పరుచూరి భాస్కర్రావు పేరును కూడా ప్రస్తావించారు. అనకాపల్లిలో పరుచూరి భాస్కర్రావుకు అవకాశం ఇచ్చినా సరే డెఫినెట్గా గెలిచే పరిస్థితి ఉందని చెప్తున్నారు. మొత్తం ఈ 50 స్థానాలు అడగచ్చు. 50 స్థానాల్లో టికెట్లు జనసేనకి వస్తే కనుక టీడీపీ జనసేన కూటమి తరఫున 50 స్థానాల్లో మెజారిటీ స్థానాలు జనసేన గెలుచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే 50 స్థానాల్లోనే జనసేన మిగతా స్థానాల కంటే బలమైనటువంటి నియోజకవర్గాలుగా ఆయన చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి లేఖ రూపంలో వీటిని పరిశీలించండి, మీరు స్థానాలు అడిగే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈ నియోజకవర్గాల మీద పట్టుబట్టండి, డెఫినెట్గా ఇక్కడ మీరు టికెట్లు స్థానాలు సంపాదిస్తే కనుక జనసేన ఎక్కువ ఎక్కువ గెలిచే అవకాశం ఉందని ఆయన ఒక సూచన చేశారు. వీటిని పరిశీలించమని చెప్తున్నారు. సో డెఫినెట్గా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం 35 స్థానాలు ఎటుబావు, 35 నియోజకవర్గాలు ఎటుబావు కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఇక మిగతా 15 స్థానాలు ఏవైతే ఉన్నాయో వీటిలో వాటి మీద కూడా చర్చలు జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. మోస్ట్లీ 35 నుంచి 40 వరకు స్థానాలు జనసేన పార్టీకి దక్కే అవకాశం కనిపిస్తుంది. మిగతా 15 నియోజకవర్గాలు ఏవైతే ఇందులో ఉన్నాయో 35 ఓకే అయిపోయినాయి. మిగతా 15లో కూడా మ్యాక్సిమం రాబట్టే విధంగా చర్చలు జరుగుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మరి ఆయన చెప్పినట్టుగా 50 స్థానాల్లో బలమైన జనసేనటువంటి అభ్యర్థులు అక్కడ నిలబెట్టి గెలిపించుకునే పరిస్థితి నిజంగా ఉందా? 50లో 50కి 50 దక్కించుకునే పరిస్థితి ఉందా? లేదంటే 40 తక్కువగా స్థానాలు ఇస్తే కనుక అప్పుడు మళ్ళీ ఎక్కువ స్థానాలు సాధించే క్రమంలో ఎలాంటి చర్చలు జరుగుతాయి? ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. Thank you very much.